కాస్తో కూస్తో అందంగా ఉన్న 30 ఏళ్ల రాకేష్ తన బైక్ మీద దూసుకొచ్చి ఒక కుండలున్న గుడిసె ముందు ఆగాడు. ఆ గుడిసె పక్కన ఉన్న మట్టిని 25 ఏళ్ల కావేరి తొక్కుతూ ఉంటుంది. బైక్ మీద వచ్చిన రాకేష్ని చూసి కంగారు పడుతూ, వామ్మో, ఈ రాకేష్ ఏంటి ఏకంగా బైక్ తీసుకుని ఇంటికొచ్చేశాడు? అసలే నాన్న గుడిసెలో మంచంలో పడుకొని ఉన్నాడు. ఇప్పుడు నాన్న చూస్తే ఏమైనా ఉందా అని అనుకుంటూ ఉండగా రాకేష్ బైక్ దిగి కావేరి దగ్గరికొచ్చాడు.
ఏయ్ కావేరి, తొక్కిన మట్టి చాలు, చేసిన కుండలు చాలు. ఇప్పుడు మనం అలా సరదాగా బయటికి వెళ్దాం, వచ్చే.
రాకేష్, నాన్న ఇంట్లోనే ఉన్నాడు, నువ్వెళ్ళు, నేను నీతో తర్వాత మాట్లాడతాను
చేసిన మహానటి యాక్టింగ్ చాలు, పద. ఎవరైనా ఒక్కసారే ఫూల్ అవుతాడు, ఇలా ప్రతిసారి కాదు. నిన్నొచ్చినప్పుడు ఇలాగే అన్నావు, నేను భయపడి వెళ్ళిపోయాను. నువ్వు కిలకిలా నవ్వావు. ఆఫ్ కోర్స్ ఆ నవ్వులో ముత్యాలు ఏరుకోవచ్చనుకో
అంటూ చిలిపిగా కన్ను కొట్టాడు. నీకొకసారి చెప్తే అర్థం కాదా? వెళ్ళు రాకేష్, నాన్న ఇంట్లోనే ఉన్నాడు. ఏమైనా ఉంటే నేను లవర్స్ పార్క్కి వస్తాను, అక్కడ మాట్లాడుకుందాం
నాన్న, మీ నాన్న ఇంట్లో ఉన్నాడు, నువ్వు చెప్తే నేను నమ్మాలి. ఇంట్లో ఏం చేస్తున్నాడు కావేరి మీ నాన్న? వంట చేస్తున్నాడా? పెళ్లి చేసి కూతుర్ని కాపురానికి పంపించకుండా
అని అంటూ ఉండగా కావేరీ తండ్రి మాధవయ్య వాళ్ళ దగ్గరికి వచ్చాడు. రాకేష్ మాత్రం
ఇలా ఇంటి దగ్గర పెట్టుకొని మట్టి మట్టి తొక్కిస్తున్నాడా? రమ్మను బయటికి, నేను మన ప్రేమ గురించి మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకెళ్తాను. రమ్మను కావేరి, ఇంట్లో ఉన్న మీ నాన్నని బయటికి రమ్మను
అని రెచ్చిపోయి అంటుంటాడు. మాధవయ్యని చూసిన కావేరి దోషిలా తలదించుకొని, నాన్న, అది ఈ అబ్బాయి అని తడబడుతూ ఉండగా రాకేష్ వెనక్కి చూస్తాడు. తన వెనక్కి నిలబడి ఉన్న మాధవయ్య కనిపిస్తాడు. అంతే, రాకేష్ ఉలిక్కి పడతాడు. అది చూసి కావేరి మళ్లీ కిలకిలా నవ్వుతూ ఉంది. కూతురు అలా నవ్వటం తండ్రి మాధవయ్యకి చాలా సంతోషాన్నిచ్చింది.
బాబు రాకేష్ అంకుల్, బాబు రాకేష్, నీ దగ్గరుంటే నా కూతురు సంతోషంగా ఉంటుందనిపిస్తుంది. కాకపోతే టౌన్లోని ఓ పెద్ద ఇంట్లో తన పిన్ని, అది బాబు రిచ్ సవతి తల్లి, రిచ్ సవతి అక్క కూడా ఉన్నారు. వాళ్ళు కూడా నిన్నొకసారి చూస్తారు. షూర్ అంకుల్, ఇప్పుడు వెళ్దామంటే ఇప్పుడే వెళ్దాం, టైం తీసుకుని వెళ్దామంటే అలాగే, మీ ఇష్టం. నేను కావేరికి సరిజోడని మీరు ఒప్పుకున్నారు, అదే నాకు చాలు. నేను సంతోషంగా ఉన్నాను. రేపటి వరకు ఎందుకు బాబు, ఇప్పుడే వెళ్దాం. నా కూతురి పెళ్లి విషయంలో నేనింకా ఆలస్యం చెయ్యలేను. అమ్మా కావేరి, నువ్వు తయారవు తల్లి, మీ పిన్ని దగ్గరికి వెళ్దాం, మీ పెళ్లి గురించి మాట్లాడదాం
అని చెప్పగానే కావేరి కల్పించుకొని, నాన్నా, ఇప్పుడప్పుడే వద్దు నాన్నా, ఇంకా రాకేష్కి జాబ్ రాలేదు. అది కాక
నాకు జాబ్ వచ్చేస్తుంది కావేరి. నేను చాలా కంపెనీలకు అప్లై చేశాను. ఏదో ఒక కంపెనీ నుండి ఆఫర్ కాల్ వస్తుంది. దాని గురించి ఆలోచించకు నువ్వు.
ఇంక నీ జాబ్ గురించే కాదు రాకేష్, అక్కడ రిచ్ అక్క ఉంది. అక్క చేసుకోకుండా చెల్లి పెళ్లి చేసుకోవటం బాగుండదు.
మరీ అంతగా ఆలోచించకు తల్లి. నీకున్న మంచి మనస్సు వాళ్లకుంటే మనమిక్కడ ఇలా పేదవాళ్లలాగా బ్రతికే వాళ్ళం కాదు.
నాన్న, తన సొంత కూతురు కాబట్టి పెళ్లి సంబంధం చూశాడు, పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు. ఇంకా నా కూతుర్ని పట్టించుకోవటం లేదని పిన్ని నిన్ను ఎలా పడితే అలా తిడుతుంది. ఆ తిట్లు తినడం, తనతో చీవాట్లు పడటం నాకిష్టం లేదు నాన్నా
నేను చూసిన సంబంధాలు మీ రిచ్ అక్కకి నచ్చటం లేదు తల్లి. తప్పు నాది కాదు కదా, ఒప్పుకొని ఆ రిచ్ తల్లి కూతుర్లది.
అని అంటూ ఉండగా కార్లో రిచ్ అక్క కీర్తి అక్కడికొచ్చింది. రాకేష్ని చూసింది. స్మైలింగ్ ఫేస్తో ఉన్న రాకేష్ బాగా నచ్చాడు. వీడెవడు, చూడ్డానికి కొంచెం హీరోలా ఉన్నాడు, ఈ మట్టి హీరోయిన్ కోసం వచ్చాడా
అవును తల్లి, కావేరి రాకేష్ ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. ఇద్దరిని తీసుకుని నేనే మీ అమ్మ దగ్గరికి వద్దామని అనుకుంటున్నా.
అని చెప్పగానే కీర్తి తనలో తాను, చేతికి చిక్కాడు హీరో, ఇక బయటికి పోనిస్తానా? మట్టి పిసుక్కొని కుండలమ్ముకునే దీని ముఖానికి ఇంత అందమైన హీరో కావాలా? కానివ్వను కదా అనుకుని పైకి మాత్రం, డాడీ నేనింటికెళ్తున్నాను కదా, రాకేష్ని తీసుకెళ్లి అమ్మకి చూపించి తీసుకొస్తాను, అప్పుడు పెళ్లి చేద్దాం, రాకేష్ కారెక్కు అని చెప్పగానే రాకేష్ ఏమీ మాట్లాడకుండా కారెక్కాడు. కావేరి కంగారు పడుతూ ఉంది. రిచ్ కీర్తి డ్రైవ్ చేస్తున్న కార్ టౌన్లోని ఒక పార్క్ దగ్గర ఆగింది. ఇద్దరూ కారు దిగారు. కొంచెం కంగారు పడుతూ,
కీర్తి గారు, ఇక్కడికెందుకు తీసుకొచ్చారు?
నేను సూటిగా సుత్తి లేకుండా చెప్తాను, జాగ్రత్తగా విను.
చెప్పండి కీర్తి గారు.
ఆ పేదదాన్ని పెళ్లి చేసుకుని జాబ్ లేని నువ్వు ఎంతకాలం సుఖంగా ఉంటావు చెప్పు?
జాబ్ ఈరోజు కాకపోయినా రేపైనా వస్తుందండి.
రేపు కాదు, ఎప్పటికీ రాకుండా చేస్తాను. అప్పుడేం చేస్తావు అని చెప్పగానే రాకేష్ ఆలోచనలో పడ్డాడు. అప్పుడు రిచ్ కీర్తి రాకేష్ చుట్టూ తిరుగుతూ తనని చేసుకుంటే కలిగే ప్రయోజనాల గురించి, చేసుకోకపోతే జరిగే పరిణామాల గురించి చెప్తూ అతని బుర్ర మొత్తం తినేస్తుంది. రాకేష్ భయపడుతూ,
అంత పని మాత్రం చేయకండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
అని చెప్పి తన సెల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తాడు. రిచ్ కీర్తి సంతోషిస్తూ అక్కడి నుండి రాకేష్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. తల్లి అపర్ణకి జరిగింది మొత్తం చెప్తుంది. అపర్ణ కూడా సంతోషిస్తుంది. రాకేష్ కీర్తితో వెళ్లి చాలాసేపయింది, ఇంకా రాలేదని మాధవయ్యని తీసుకుని కావేరి సవతి తల్లి అపర్ణ ఇంటికొచ్చి రాకేష్ గురించి అడుగుతుంది. రాకేష్ వాళ్ల దగ్గరికొచ్చి,
చూడు కావేరి, డబ్బులు లేని నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం నీతో పాటు మట్టి తొక్కలేను. కీర్తి దగ్గర చాలా డబ్బుంది. నేను కీర్తిని పెళ్లి చేసుకుంటాను. ఇంకెప్పుడు నాకు నీ ముఖం చూపించకు, వెళ్ళు
అని చెప్పి రాకేష్ తన రూంలోకి వెళ్ళిపోతాడు. అపర్ణ కీర్తి హేళనగా నవ్వుతూ ఉండగా కావేరి మాధవయ్య బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కొన్ని రోజులు గడిచిన తరువాత కీర్తి రాకేష్లకు అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తుంది అపర్ణ. కీర్తి రాకేష్ చక్కగా కాపురం చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. ఓ రోజున అపర్ణ వచ్చి, రాకేష్, ఇంట్లో పనివాళ్లెవరూ లేరు, నాకిబ్బందిగా ఉంది. గిన్నెలతో మొదలుపెట్టి ఈరోజు అన్ని పనులు చేసిపెట్టు. ఎలాగూ ఉద్యోగం లేదు కదా, ఏ పని చేయకుండా కూర్చొని తినటం బాగుండదు అని చెప్పగానే రాకేష్ నొచ్చుకుంటాడు. కీర్తిని చూస్తాడు. మమ్మీ చెప్పినట్టు చెయ్యి, ఇక నీకు ఏ జాబ్ రాదని అర్థమైంది. కావాలంటే ఖర్చుకి డబ్బిస్తాన్లే అని చెప్పగానే రాకేష్ కళ్లలో నీళ్లు తిరిగాయి. బాధపడుతూనే ఆ ఇంట్లో అన్ని పనులు చేస్తుంటాడు. టీ తీసుకొచ్చి ఇచ్చినా, భోజనం పెట్టినా, చెప్పిన పని చేసినా టిప్ అంటూ డబ్బును రాకేష్కి ఇస్తూ ఉంది కీర్తి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కావేరి రాకేష్ను మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తూ కుండలు చేయడంలో నిమగ్నమవుతుంది. కూతుర్ని అలా చూసిన మాధవయ్య బాధపడుతూ,
ఎన్ని సంబంధాలు చూసినా వద్దని చెప్తున్నావు కదా తల్లి, రాకేష్ నీవాడు కాదు.
ఇక నాకు పెళ్ళొద్దు నాన్నా,
అలా అంటే ఎలా తల్లి?
నన్నిబ్బంది పెట్టొద్దు నాన్నా అని చెప్పి ఒక రోజున చెరువుగట్టున కుండలకు కావలసిన మట్టి తవ్వుతూ ఉండగా బంగారం ఉన్న కుండ దొరికింది. అది చూసి మాధవయ్య కావేరీలు సంతోషిస్తారు. ఆ బంగారం అమ్ముకుని మంచి ఇల్లు కొనుక్కుంటారు. డబ్బున్న వాళ్లలాగా మారిపోతారు. కీర్తి మరియు తన తల్లి అపర్ణ పెట్టే టార్చర్ భరించలేక రాకేష్ విడాకులు తీసుకుని కావేరి దగ్గరికొస్తాడు. ఇన్నాళ్లకి ఈ కావేరి గుర్తొచ్చిందా రాకేష్? ఓహో, మర్చిపోయాను, ఇప్పుడు నా దగ్గర డబ్బుంది కదా
కావేరి, అప్పుడు నిన్ను కాదని వెళ్ళిపోవడానికి, ఇప్పుడు నువ్వు కావాలని రావడానికి కారణం డబ్బు కాదు, మీ రిచ్ అక్క కీర్తి. తనను పెళ్లి చేసుకోకపోతే నీ జీవితాన్ని అల్లరిపాలు చేస్తానని బెదిరించింది.
నిజమా?
నిజం కావేరి, ఈ విషయం మీ నాన్నగారికి తెలుసు. ప్రాణంగా ప్రేమించిన నిన్ను నేనెలా అల్లరిపాలు చేసుకుంటాను కావేరి? అందుకే కీర్తిని పెళ్లి చేసుకున్నాను. మార్పొస్తుందని ఆశపడ్డాను. భర్తలా కాకుండా పనివాడిలా చూసినా భరించాను. కానీ రాలేదు. విసుగెత్తిపోయాను. కీర్తి నుండి విడిపోయి నీకోసం వచ్చాను
అని చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మాధవయ్య రాకేష్ చెప్పింది నిజమన్నట్టుగా మౌనంగా ఉండడంతో కావేరి రాకేష్ను అర్థం చేసుకుంది. తనతో జీవితం పంచుకునేందుకు సిద్ధపడింది. రాకేష్ కావేరీలు ఒక్కటయ్యారు. డబ్బు పిచ్చితో రిచ్ కీర్తి ఏం పోగొట్టుకుందో అర్థమయ్యేసరికి ఒంటరిగా మిగిలిపోయింది. డబ్బుతో తను సాధించింది ఏమీ లేదని బాధపడసాగింది. నరసాపురంలో నివసించే వీరయ్యకి దివ్య, స్వాతి అనే ఇద్దరు కూతుళ్లున్నారు. వీరయ్యది చాలా నిరుపేద జీవితం. అన్నింట్లో ఎంతో పొదుపుగా బ్రతకాలని తన ఇద్దరు కూతుర్లకి కూడా ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. వీరయ్య తనకి ఉన్న సైకిల్ మీద చుట్టుపక్కల ఊర్లు తిరుగుతూ ఐస్ క్రీం అమ్మేవాడు. ఒకరోజు వీరయ్య చాలా దిగులుగా ఇంటికొచ్చాడు. వీరయ్యని అలా చూసిన ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు వీరయ్య దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది నాన్నా, ఎందుకలా దిగులుగా ఉన్నారు?
అరే, ఏం లేదమ్మా.
లేదు నాన్నా, ఏదో ఉంది, లేకుంటే మీరిలా ఉండరు. మా కోసం రోజూ సాయంత్రం మీరు తినడానికి ఏదో ఒకటి తీసుకొస్తారు. కాని ఈరోజు మీరు మా కోసం ఏమీ తీసుకురాలేదు. ఏం జరిగింది నాన్నా, చెప్పండి అంటూ దివ్య వీరయ్యని చెప్పే వరకు పట్టుపట్టింది.
మన జీవితమే ఐస్ క్రీమ్ అమ్మి బ్రతకటం. కానీ ఇప్పుడు ఇది చలికాలం. ఈ కాలంలో ఐస్ క్రీంలు ఎవరు కొంటారు చెప్పండి? మనకి డబ్బులు ఎలా వస్తాయి? కనీసం ఇంతకు ముందు మీకు ఒక్క పూటైనా భోజనం పెట్టేవాణ్ణి. కానీ ఇప్పుడు ఆ ఒక్క పూట భోజనం కూడా పెట్టగలనో లేదో
అని చెప్తూ బాధపడుతున్నాడు వీరయ్య. ఆ రోజు రాత్రి ఎవరూ కూడా భోజనం చేయకుండా పడుకున్నారు. అక్క, నాన్న చెప్పిన దాన్ని చూస్తే మనం ఈ చలికాలం అన్ని రోజులు పస్తులు పడుకోవాల్సిందేనా? నాకు చాలా ఆకలిగా ఉందక్కా అంటూ చెప్పింది స్వాతి. మరుసటి రోజు వీరయ్య ఎంత పొద్దెక్కినా కూడా ఇంకా లేవలేదు. దివ్య వీరయ్య దగ్గరికి వెళ్లి చూడగా వీరయ్య బాగా వణికిపోతున్నాడు. స్వాతి, స్వాతి, నాన్నకి బాగా జ్వరం వచ్చినట్టుగా ఉంది. పద, నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్దాం.
అలాగే అక్కా అంటూ ఇద్దరూ వీరయ్యని దగ్గర్లో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ వీరయ్యని బాగా పరీక్షించి,
మీ నాన్న బాగా చలిలో ఎక్కువగా పని చేయటం వల్ల తనకి ఊపిరి తీసుకోవటం కష్టమవుతుంది. మీ నాన్నని కొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉంచాలి. అందుకు మీకు డబ్బులు బాగా ఖర్చవుతాయి.
ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్ గారు, మేం తీసుకొస్తాం. మా నాన్నకి మంచి వైద్యం చెయ్యండి అంటూ దివ్య చాలా ధైర్యంగా డాక్టర్కి చెప్పింది. వీరయ్యకి హాస్పిటల్లో వైద్యం జరుగుతోంది. అక్కా, ఇప్పుడు ఎలా? మన దగ్గర ఉన్న డబ్బులు ఇంకో 2 రోజులకి కూడా సరిపోవు. ఇప్పుడు ఎలాగక్కా? స్వాతి, మనం ఎలాగైనా సరే డబ్బు సంపాదించి నాన్నకి వైద్యం చేయించాలి అనుకున్నారు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. దివ్య తన నాన్న సైకిల్ తీసుకుని అందులో ఐస్ క్రీమ్స్ పెట్టుకుని అమ్మడానికెళ్ళింది. కానీ కనీసం ఒక్కరు కూడా కొనటం లేదు. స్వాతి, మనం తప్పుగా వ్యాపారం చేస్తున్నాం. ఈ కాలంలో ఎవరు ఐస్ క్రీం కొంటారు చెప్పు? మరేం చేద్దామక్కా? అదే నేను ఆలోచిస్తున్నా అంటూ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆలోచిస్తున్నారు. అప్పుడు దివ్యకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే తన నాన్న సైకిల్ వెనకాల ఉన్న ఐస్ క్రీం డబ్బాని తీసేసింది. అక్కా, ఏం చేస్తున్నావు? తెలివైన వ్యాపారం అంటూ దివ్య సైకిల్ వెనకాల ఉన్న డబ్బా తీసేసి దానికి ఇంట్లో ఉన్న చిన్న స్టవ్ని పెట్టింది. స్వాతి, ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్లి మన సందు చివర ఉన్న ఇంటి దగ్గర నుండి పాలు తీసుకురా. స్వాతి వెళ్లి వెంటనే పాలు తీసుకొచ్చింది. రాత్రి బాగా చలేస్తుంటే ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు సైకిల్ మీద స్టవ్ పెట్టుకుని ఊరు బయట ఉన్న బస్టాండ్ దగ్గరికి వెళ్లారు. చాయ్ బాబూ చాయ్, రావాలి బాబూ రావాలి, గరం గరం చాయ్ అంటూ చలిలో వణుకుతూ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి చాయ్ అమ్ముతున్నారు. అది బాగా రద్దీ ప్రదేశం, అందులోనూ చలికాలం. చాలా మంది వచ్చి చాయ్ తాగుతున్నారు. అక్క, నాకు కూడా ఒక ఆలోచన వచ్చింది. చాలా మంది మన దగ్గరికి వచ్చి ఒక్క చాయ్ మాత్రమే తాగుతున్నారు. మనం ఇంకా వాళ్ళకి చాయ్లో రకరకాలుగా చేద్దాం. ఈ కాలంలో అందరికీ ఎలాగూ జలుబు దగ్గు ఉంటుంది కదా. మనం ఇక నుండి అల్లం చాయ్, పసుపు పాలు, మిరియాల పాలు అంటూ పెడదామక్కా. జనాలు ఖచ్చితంగా తాగుతారు. అవును స్వాతి, ఇది చాలా మంచి ఆలోచన. ఖచ్చితంగా అందరూ తాగుతారు అని అనుకుని ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ రోజు రాత్రి పసుపు, మిరియాలు, అల్లం తీసుకువెళ్లి ఒక అట్టముక్క మీద ఇక్కడ రకరకాల ఛాయ్లు లభించును అని రాశారు. అది చూసి ఇంకా చాలా మంది వచ్చి తాగటం మొదలెట్టారు. ఛాయ్ అమ్మగా వచ్చిన డబ్బుతో వీరయ్యకి వైద్యం చేయిస్తున్నారు అక్క చెల్లెళ్ళు.
ఇంకో పక్క వాళ్ళు సైకిల్ పైన మొదలుపెట్టిన చాయ్ బండి కాస్త చిన్న షాప్లా రెడీ చేసుకున్నారు. కల్తీ లేకుండా చిక్కని టీ ఇవ్వటం ద్వారా వారి వ్యాపారం చాలా తొందరగా అభివృద్ధి చెందింది. కొన్ని రోజుల తరువాత వీరయ్య కోలుకోగా తన కూతుర్లు చలికాలంలో తన కోసం పడ్డ కష్టాన్ని, వాళ్ళు ఏర్పరిచిన వ్యాపారాన్ని చూసి,
దివ్య, స్వాతి, మిమ్మల్ని చూసి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఒకవేళ నాకు కొడుకులున్నా కూడా నన్ను ఇలా చూసుకునేవాళ్ళు కాదు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీరు నాకు పుట్టారు.
అంటూ అక్క చెల్లెళ్ళని కౌగిలించుకున్నాడు వీరయ్య.